ఎన్నికల్లో డబ్బు దౌర్జన్యాలతో గెలవడానికి అధికార వైయస్సార్ పార్టీ ప్రయత్నిస్తుందని Telaga Balija Kapu joint action committee T B K J A C A P and T S అధ్యక్షులు దాసరి రాము అన్నారు. సోమవారం స్థానిక janasena party కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నామినేషన్ వేసిన వారిని కొట్టడం, నామినేషన్ వేయకుండా బెదిరించడం వంటి దౌర్జన్యాలకు అధికార పార్టీ ప్రయత్నిస్తుందని అన్నారు. ఇసుక ద్వారా ఇరవై వర్గాలకు చెందిన ప్రజలు బ్రతుకుతున్నారని, అటువంటి ఇసుక హైదరాబాద్, చెన్నై ప్రాంతాలకు తరలిపోతుందని, ఏపీలో దొరకడం లేదన్నారు. అప్పులు తెచ్చి పరిపాలన సాగిస్తున్నారని, అప్పు లేకుండా పరిపాలన సాగిస్తున్నామని ముఖ్యమంత్రి చెప్పలేరన్నారు. నకిలీ మద్యం తయారు చేసి సామాన్యుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని అన్నారు. మద్యం తయారు చేసిన తర్వాత ఎనిమిది రోజులు దాన్ని స్టోర్ చేసి వదిలానని, అటువంటిది పచ్చి మందును మద్యం దుకాణాల్లో అమ్మడం ద్వారా సామాన్యుల ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు. స్థానిక నాయకుడు సుందరపు విజయ్ కుమార్ ఇరవై ఏళ్లుగా యలమంచిలి నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారని, ఎన్నికల్లో ఆయనను గెలిపించి శాసనసభకు పంపించాలన్నారు. ఎంపీగా సీఎం రమేష్ను గెలిపించి మోడీ ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షుడు డొక్కా నాగభూషణం, కాపు సంక్షేమ సంఘం ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ గుర్రాల శ్రీనివాస్, janasena party టౌన్ అధ్యక్షులు బొద్దపు శ్రీను, janasena party జిల్లా ప్రధాన కార్యదర్శి లాలం సోమానాయుడు, యలమంచిలి మండల తూర్పు కాపు సంఘం కార్యదర్శి గొర్ల నానాజీ పాల్గొన్నారు.
కోరుతుంది ఒకటే, మన ముఖ్యంగా యలమంచిలి నియోజకవర్గం ఇక్కడ ప్రజలకి కాపులు, బీసీఎస్సీ నాయకులు కూడా మిమ్మల్ని కూడా ప్రజలందరినీ కోరుకుంటుంది. రాష్ట్ర పార్టీ పెట్టి నడపటం అంటే చిన్న విషయం కాదు. అలాగే మనలాంటి పేదల నుంచి పార్టీ చిన్న కాదు. అదే pwankalyan గారు చాలా అనేక రకాల ఒడిదుడుకులు తీసుకొని పార్టీ ఉన్నా లేకపోయినా ఓడిపోయినా కష్టపడి ఆ పార్టీ తీసుకొని అట్టడుగు వర్గాలకు రాజకారం అందాలని కాన్సెప్ట్ పనిచేస్తారు. ప్రజా పార్టీలు కూడా సామాజికమైన ఇదే కోణం వెళ్తున్నారు. రాష్ట్రం పోయి అనేక రకాల సమస్యలు ఉంది. ఇప్పుడున్న ఈ పరిస్థితులు మారడం, అభివృద్ధి రాజధాని ఎక్కడ ఈ పరిస్థితి ఒక్క వీళ్ళు చేస్తే తప్ప పరిస్థితి ఏర్పడింది. ఈ ఉన్న పరిస్థితి పార్టీ బీజేపీ కలుపుకోవాలా, ఆంధ్ర ప్రభుత్వం ఉండాలని కొని జరుగుతుంది. రాజ్యం నుంచి మన విజయ ప్రజాక్షణం చేస్తున్నారు. యలమంచిలో ఇక్కడ ఏ సమస్యలు వచ్చినా అన్ని సమస్యలు నిలబడటం, ఇండస్ట్రియల్ సజ్జ, రోడ్లు సరిగ్గా రోడ్డు వసతులు లేకపోవడం, అవటం, అనేక రకాల సమస్యల మీద రెగ్యులర్ గా నిరంతరం జీవితంలో మనకేం వస్తుంది, మన పొందుతున్నా కూడా ప్రజాక్షేత్రం మొదటి నుంచి ఉండి సామాన్య ప్రజలతో కలిసి చేసుకుని నిజాయితీ కలిగిన వ్యక్తి కుమార్ పార్టీ ఉన్నారు. ఈ జన బీజేపీ కూటమిగా విజయ్ కుమార్ గారు ఉన్నారు. నేను యలమంచి వర్గంలో ఉన్న ఆ అట్టడుగు వర్గాల వర్గాన్ని కూడా కాపు కూడా విజయ్ కుమార్ గారికి డబ్బులు ప్రలో లొంగబాగు మన దగ్గర దోచుకున్న డబ్బులు తెచ్చి మళ్ళీ మనకు పెడుతున్నారు. మీ మనకు స్వతంత్రం ఈ ఓటు హక్కు ఇచ్చింది ఒకసారి మన ఓట్లు అమ్ముకోవటానికి కాదు, మంచి వ్యక్తుల్ని, నిజాయితీ కలిగిన వ్యక్తుల్ని గెలిపించుకోండి. విజయ్ కుమార్ లాంటి వ్యక్తి ఈ ప్రాంతంలో గెలిస్తే ఇప్పుడు మళ్ళీ బీజేపీ కేంద్రం కూటమితో ఉన్నాం కాబట్టి ఇంకెక్కువ నేర్చుకునే అవసరం ఉంటుంది చేసుకోవడానికి. కాబట్టి విజయ్ కుమార్ గారికి అనుకూలమైన అభ్యర్థిగా పార్టీ సీఎం రమేష్ గారు మన అనకాపల్లి ఎంపీ సెగ్మెంట్ గా వారు నిలబడి ఉన్నారు. రాష్ట్రం ఉన్న పరిధిలో కేంద్ర సహకారం చాలా మనకి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాబోతుందని చెప్పుకుంటున్నారు. చాలా కూడా నరేంద్ర మోడీ యొక్క డెవలప్మెంట్ అన్ని కూడా బాగా మంచి ప్రఖ్యాతులతో దేశ అటు మీ ఓటు బీజేపీ ఎంపీ గారికి, ఎలమంచి ఎమ్మెల్యే అభ్యర్థి జనసేన అభ్యర్థి సుందరం విజయ్ విజయ్ కుమార్ గారికి అమూల్యమైన ఓటేసి మన పేద దయచేసి ఈ పార్టీ ఏ డబ్బున్నోళ్ళు ఎవరో పెట్టిన పార్టీ కాదు, పేద కులం పెట్టిన పేద పార్టీ, ఈ కులాలకు అధికారం కోసం పెట్టిన సమాజం నిర్మాణం కోసం పెట్టిన పార్టీ. దయచేసి మీరు అందరూ కూడా అండగా ఉండి ఒక చిన్న చెట్టు మొక్క పెరుగు దానికి అందరూ చేతులు అడ్డం పెట్టి కాపాడి చేయండి. ఆ చెట్టు పెద్ద అందరికి కూడా నీడస్తుంది. భవిష్యత్తులో ఒక గారి పార్టీ ఎస్సీ నాయకులు చాలా మంది పెరిగింది, ఒక కొత్త పార్టీ అవకాశాలు పెరుగుతాయి, తగ్గుద్ది. ఇంకో మళ్ళీ కొత్త janasena party ఈ కూడా నలుపు.